Hi friends, good morning friends. అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. గుడ్ మార్నింగ్ చెప్పండి.
Morning, teacher.
Teacher కాదు, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మా పిల్లలు సరిగా మాట్లాడడం రాదండి, కొంచెం నత్తనత్తగా మాట్లాడతారు. Good morning friends.
Bye.
Bye. Hi.
Hi.
అవును, ఏం టిఫిను ఈరోజు?
చింది ఊచ చూద్ద చూద్దు
ఏం టిఫిను
అట్టు
ఈరోజు? సండే కదా ఫ్రెండ్స్, అయితే చికెన్ తెచ్చి ఆయన తన పనికి వెళ్ళిపోయాడండి.
ఇది అమ్మా చూడు.
15 రోజులు 10 రోజులు అయ్యింది మా పిల్లలకి ఫీవర్ వచ్చి, అందుకనే ఇంట్లో నాన్ వెజ్ వండలేదండి. ఈరోజు చికెన్ తెప్పించాను వండుదామని, బిర్యానీని చికెన్ కర్రీ చేద్దామని. మా జాను, మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అని, అందుకనే ఈరోజు సండే కదా తెప్పించాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నారండి వాళ్ళు. ఓకే అండి, దోశలు వేసాను. దోశలు
దోశలు
అది వెరీ గుడ్.
దోశలు చూచులు
ఏంటి
చూచు చూచు దోశలు
దోశలు? దోశలు నువ్వు చెప్పు జాను.
దోశలు
నువ్వు
చూచులు
చోచులు కాదు, దోశలు.
చాలు చింది చింది
దోశలు వేసానండి. చిండి కాదు, చట్నీ.
చింది చిన్ని సిక్కి
చట్నీ ఎప్పుడు శనగపప్పు చట్నీ చేశానండి.
చిప్పరాకు అమ్మ చెప్పే
బ్లెస్సీ, నీ పేరేంటి?
మేమే బిసి
మేమే బెస్సీ కాదు, my name is Bessy.
బిసి
నీ పేరు?
షాను
My name is Janu.
H Janu. I Abech Abech
Hi friends. Hi friends చెప్పు.
దాని ఆబెచ్ చెప్పట్ట చూడు, మంచి పట్ట. దాని పని పేరు, మా పని పేరు తాత తాత తండ్రి. ఆబెచ్.
వాళ్ళ డాడీ పనికి వెళ్ళిపోయారటండి, మా ఆయ పనికి వెళ్ళిపోయాడు చెప్తున్నారు ఫ్రెండ్స్.
అది ఇది కాదు, తాత తెల్లదు.
ఓకే
చెప్పు.
ఓకే అండి, వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు జాను?
చేత చేత
కచ్చీపుతో చెరుపుతారా ఎవరైనా? స్లేట్ పెన్ స్లేట్ని చదువుకుంటున్నావా? బ్లెస్ గారు నువ్వేం చేస్తున్నారు?
కమ్మతరే.
మనకి ఎంతసేపు అట్లే చదువేమి ఉండదు మనకి. చదువుకోవు, చదువుకోవా? ఏ కొడతావా నన్ను? జాను జాను ఎందుకు తప్పు?
సరే.
చెల్లిని ఏం కొట్టకూడదు, తప్పు. చెల్లి నీకన్నా చిన్నది కదా, తప్పు. సారీ చెప్పు.
5 5
నువ్వు సారీ చెప్పు అన్నకి.
5.
డ్యాన్స్ చేస్తున్నావు ఎందుకు? చదువుకోవా?
కొంచెం చూపుతుంది.
వద్దు జాను, వద్దు. ఓకే అండి, బట్టలు చూసారా ఫ్రెండ్స్? మాకైతే ఇక్కడ వర్షం పడుతుందండి, అందుకని బట్టలు ఇలా లోపల మంచం మీద వేసాను. పర్లే ఆరిపోయినాయండి చాలా మట్టుకి. పిల్లల స్కూల్ యూనిఫామ్ ఏమో ఐరన్ చేయాలి. వంట స్టార్ట్ చేశానండి. బిర్యానీ చెప్పాను కదండి, చికెన్ బిర్యానీ చేస్తున్నాను. పాపం మేము తింటున్నాం కానీ నాన్ వెజ్ మా పిల్లలు తినట్లేదండి. అందుకనే పాపం వాళ్ళు రాత్రి నుంచి చికెన్ బిర్యానీ అడిగారు కదా అని ఇంక ఈరోజు చికెన్ తెప్పించి బిర్యానీ అయితే వేసేసానండి. తర్వాత ఏమో ధనియాల పొడి అయిపోయింది ఫ్రెండ్స్ ఇంట్లో, అందుకని మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నానండి. ధనియాలు తెప్పించి మనం ఇలా డ్రైగానే ఫ్రై చేసి దీన్ని పొడాడుకుంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి, ఎక్కువ రోజులు. బాగా ఫ్రై అవ్వాలండి ఇవి. చికెన్ తీసుకొచ్చారండి, కర్రీ చేయాలి ఫ్రెండ్స్. కొంచెం మాంసమేమో బిర్యానీలో వేసానండి, కొంచెం మాంసమేమో కర్రీ చేయాలి ఫ్రెండ్స్. ఓకే అండి, బిర్యానీ అయితే అయిపోయిందండి, కర్రీ చేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడయ్యింది. ఒక 3 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర. నేను కొత్తిమీర ముందే వేసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్తిమీర కూడా మనకి బాగా ఫ్రై అవుతుంది, మనకి కర్రీకి అంతా దీని ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి నేను ముందు వేసేస్తున్నానండి. అయితే ఆయిల్ వేడైంది కదా, మనం వేసేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ధనియాల పొడి మిక్సీ పట్టేసాను, కొంచెం చల్లారుతుందని పక్కన పెట్టాను, బాగా వేడిగా ఉందండి.
ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసుకుందాం. మా బాబు రాస్తున్నాడండి ఏబిసిడీలు. చెప్పు.
ఎమ్మచ్చి.
M M N
ఎన్ని
O small O.
ఓ
అంతే అంతే కరెక్టే. ఓ P
పియ్యొచ్చి.
Q
కి అంటేరా?
Q U కాదు, తప్పు.
తప్పవా?
ఏ క్యూ రాదా?
రాడు.
మర్చిపోయావా?
చెప్పొద్దు.
మర్చిపోయావా? ఏ ఏం చేస్తున్నావే నువ్వు? ఆడేమో చక్కగా చదువుకుంటుంటే బ్లెస్సీ పైకి ఎందుకు ఎక్కువ? పైన ఏం పని నీకు? స్పైడర్ మ్యాన్ లాగా అలా వెళ్ళిపో, ఎక్కే అబ్బాయి బిల్డింగ్స్ అవన్నీ. బ్లెస్సీ బ్లెస్సీ ఏం చేస్తున్నావు?
అమ్మా ఇది రాయి. అమ్మా ఇది.
మా బాబు క్యూ రాయటం రావట్లేదండి, నన్ను రాయమంటున్నాడు. మరి స్కూల్కి వెళ్ళి ఏం చదువుతున్నావు?
నేనా? టీచరే బుక్ చదువుతుంటే.
బ్లెస్సీ
మరి అయ్యమ్మ
స్కూల్కి వెళ్ళి ఏం చేస్తున్నావు నువ్వు?
నేనా?
ఆడుకుంటున్నావా?
కాదురా, బుక్ చేస్తా చూడు.
మరి ఇంకా క్యూ రాయటం రావట్లేదు నీకు?
కియా రాదు.
ఈ బుక్స్ ఎందుకు ఇలా పాడు చేసేస్తున్నారు? ఇవి మొన్న ఇయర్ బుక్స్ అండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం చింపేశారు ఎలా పడితే అలాగా.
ఇయ్య.
ఓకే అండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదండి. దీంట్లో నేను పసుపును కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. కొంచెం ఏమో వెల్లుల్లిపాయని, జీలకర్ర, అల్లం దంచుకున్నానండి. దీంట్లో దంచాను ఫ్రెండ్స్, బాగుంటుందని కర్రీ. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసేసుకున్నామండి. దీంట్లోనూ కొంచెం 2 స్పూన్లు కారమును 1 స్పూన్ ధనియాల పొడి వేసాను ఫ్రెండ్స్, కలిపేసానండి. అయితే ఒక టమాటా వేస్తున్నాను ఫ్రెండ్స్ లాస్ట్లోను. ఈ టమాటా కూడా, ఈ టమాటా ఫ్లేవర్ అంతా. ఓకే అండి, బిర్యానీ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకోండి కర్రీ. నెక్స్ట్ ఏమో biryani friends, Sunday chicken biryani. బయటేమో వర్షం చల్లగా ఉందండి, లోపలేమో చికెన్ బిర్యానీ. ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, ఈరోజు కుదిరింది. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే. అనుకోండి మా పిల్లలు అయితే స్టార్ట్ చేశారు. తినజాను.
ఎలా ఉంది?
మనీ మనీ.
బ్లెషీ, ఏంటది? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు?
మనీ.
ఆహా, ఏం తింటున్నావు? ఏంటిది?
చికెన్.
చికెనా? నువ్వు జాను ఏంటది?
చికెన్.
చికెన్ ఇంకా
మీని.
Chicken biryani.
Chicken biryani.
Okay friends, curry biryani అయితే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు అయితే తింటున్నారు. జాను
చికెన్.
వేస్తాను, పీస్ అయిపోద్ది. Okay friends, chicken biryani, chicken curry. ఈరోజు సండే, మా లంచ్ అయితే ఇదేనండి. వీడియో అయితే ఇంతవరకే ఫ్రెండ్స్. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. సపోర్ట్ చేస్తున్నారు చాలామంది, ఇంకా సపోర్ట్ చేయండి friends. Please like and share. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వస్తున్న వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తారని తెలుసు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye
Bye.
Bye. లేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like and share, subscribe. Bye friends.
Bye.